యొక్క కుల వివక్షత వల్ల మేము హిందూ క్రైస్తవులుగా మారవలసి వచ్చింది తప్ప, మీరు తరిమేస్తే మమ్మల్ని క్రైస్తవులు ఆదరించారు.
ఉమ్,
ఇప్పుడు చిన్నజీయర్ స్వామిని ఏం చేయగలరు మీరు?
ఉమ్.
ఆయన వినాయకుడినే మన పాదము.
కాబట్టి అతని స్వభావం అవుతుంది. ఒక్క నిమిషం మీరు ఆగండి, ఒక్క నిమిషం నేను చెప్పాను ముందు.
హలో, మీరు అమలా నా గన్నవరం అండి మీది?
జై శ్రీరామ్. ఆ, కాదండి, చెప్పండి.
అదే కేడిఎం గారా?
ఆ, కేడిఆర్ అండి.
కేడిఆర్ కేడిఆర్. నా పేరు కేసరపల్లి వెంకట్రావు సార్.
ఉమ్, అయ్యా
మాది గంటి గ్రామం,
గంటి అంటే ఏ జిల్లా అండి?
కొత్తపేట మండలం, అంబేద్కర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా.
కొత్తపేట. ఓకే, సంతోషం, చెప్పండి.
మీది రాజేష్ గారి గురించి విన్నాను నేను.
అయ్యా.
అసలు హిందువులు క్రైస్తవులుగా ఎలా మారారు సార్?
ఉమ్.
నా డౌట్.
హిందువులు క్రైస్తవులుగా ఎలా మారారా? ఇది ఒక్క రోజులో మారింది కాదండి, సుదీర్ఘ ప్రణాళికలో భాగం.
ఎందుకు వచ్చింది అవసరత వాళ్ళకి? ఎందుకు వచ్చింది
ఉమ్?
ఆ అవసరత హిందువులకి, హిందువుల్లో మాలలకి
ఆ, ఆ.
క్రైస్తవులుగా మారవలసిన అవసరం ఎందుకు వచ్చింది?
హిందువులే మాలలే మారారా, ఇంకెవరు మారలేదా?
నేను ఆల్రెడీ హిందువులు హిందువులే, ఇంక కన్వర్ట్ క్రిస్టియన్స్ గురించి మాట్లాడట్లేదు నేను.
ఆ,
అంటే మీరు Rajesh mahasena మాల గురించి మాట్లాడారు కాబట్టి నేను అడిగేది ఏంటంటే, మీరు మీరు బ్రాహ్మణ్స్ అండి?
ఉమ్. Rajesh mahasena మాల గురించి మాట్లాడలేదండి.
మీరు మీరు బ్రాహ్మణ్స్ అండి?
కాదండి, కాదు.
కాదు కదా? ఎవరండి మీరు? ఎవరు?
నేను కులం గురించి ఎప్పుడు చెప్పుకోలేదండి.
నేను చెప్పుకుంటున్నానండి, మేము మాల.
ఉమ్, ఉమ్.
మీరు ఎవరు సార్?
నేను కులం గురించి చెప్పుకోనండి, ఒక హిందువునండి.
హిందూ అంటే కాపుల, కమ్మ, హిందూ అలా.
ఉమ్,
మాకు ఎలా ఉంటుందంటే అండి, మా మా కులంలో ఆది ఆంధ్ర హిందూ మాల అని రాసి ఉంటుంది.
ఆ, ఉమ్,
అంటే ఈ దేశానికి నిజమైన హిందువులు మేము,
ఉమ్, ఓకే. ఉమ్,
నిజమైన హిందువులు మేము.
ఉమ్,
తర్వాత జై శ్రీరామ్ అన్నారు కదా,
ఆ,
మా పురాతనం నుంచి కూడా, మా పెద్దల నాటి నుంచి, మా నాన్నగారు నాన్నగారి నాటి నుంచి, మా నాన్నగారు నాన్నగారి నాటి నుంచి కూడా మేము ఎక్కడ స్థలాలు తీసుకున్నా అక్కడ రామాలయానికి ప్లేస్ కేటాయిస్తాం.
ఉమ్, ఉమ్,
మా మా కుల సంఘాల్లో ప్రతి ఊరిలో కూడా రామాలయం ఉంటుంది, రామాలయ స్థలం ఉంటుంది.
ఓకే.
మాకు ఏదన్నా తగువు జరిగినా, గొడవలు జరిగినా మేము అక్కడే కూర్చుని, రామాలయం కాడ కూర్చుని తగులు తీర్చుకుంటాం.
ఉమ్,
మేము నిజమైన రామభక్తులం, హిందూ ఆది ఆంధ్ర మాలలం.
ఉమ్, ఓకే.
అటువంటి మేము క్రైస్తు క్రైస్తవులుగా అవ్వవలసిన అవసరత ఎందుకు ఏర్పడింది?
చెప్పండి, మీరు చెప్పండి.
మీ మీ పరిజ్ఞానంలో, నా పరిజ్ఞానంలో నేను చెప్తాను, మీరు చెప్పింది దాన్ని బట్టి చెప్తాను.
ఉమ్. ఆహా, మీరు చెప్పండి, తర్వాత అది కరెక్టో కాదో నేను స్వీకరించే దాన్ని బట్టి ఉంటుంది.
తర్వాత ఇతర క్యాస్ట్ వాళ్ళు ఎవరన్నా హిందూ దేవుళ్ళని దూషింటే మీరు ఇరుసుకు పడిపోతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సచ్చిదానంద స్వామి
ఉమ్,
ఆ ఎక్కడ హైదరాబాద్ లో ఏదో ఏదో పెద్ద విగ్రహం పెట్టాడు, ఏంటండి నారాయణ స్వరూపమా ఏంటంటే
ఏదైనా కూడా మీరు ఎందుకు మారారో సబ్జెక్ట్లోకి రండి.
శ్రీమన్నారాయణ శ్రీమన్ శ్రీమన్నారాయణ. ఆయన కేసీఆర్ గారితో ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రితో ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఇంటర్వ్యూలో వినాయకుడిని దూషించాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమని దూషించాడో మీకు చెప్పమంటారా?
చెప్పండి.
ఆ వాళ్ళ అమ్మగారు పూజ చేస్తున్నారంట వినాయకుడికి.
ఉమ్,
వినాయకుడి మీద ఒక పురుగు పాకుతుందంట.
ఉమ్,
ఈయన చూస్తున్నాడంట సత్యనారాయణ స్వామి, ఈ పురుగుని వినాయకుడు ఎలా కాపా ఎలా తీస్తాడని.
ఉమ్,
తీరా ఆ పురుగుని వాళ్ళ అమ్మ వచ్చి తీయవలసి వచ్చిందంట.
ఉమ్,
ఈ పురుగునే ఈయన ఆయన మీద పాకుతున్న ఒక పురుగునే ఆయన తొలగించలేకపోయాడు, ఈయన దేవుడు ఎలాగవుతాడు అని దూషించాడు
ఉమ్. ఎవరు? మన చిన్నజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి.
సత్యనారాయణ స్వామి. కేసీఆర్ గారి ఇంటర్వ్యూలో, కేసీఆర్ గారితో ఇంటర్వ్యూలో, మళ్ళీ తెలంగాణ కేసీఆర్ గారి ఇంటర్వ్యూలో
ఓకే అండి, ఓకే ఓకే. ఉమ్,
దాని గురించి మీరు ఎప్పుడు ధర్నా చేయడం నేను చూడాల.
ఉమ్,
ఇప్పుడు Rajesh mahasena ఎలా ఉంటుందంటే అండి, ఇది అవసరాన్ని బట్టి నాయకులు మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఆ కొన్ని అవసరాలు కొన్ని మాటలు మా ఇప్పుడు కొడాలి నాని గారి గురించి పెట్టారు మీరు, అతను చౌదరి, మీరు అతను ఏం చేసినా మీరు అతను ఏం చేయలేరు.
ఉమ్, ఉమ్,
అధికార పార్టీ మినిస్టర్, ఆడు ఆడంటాడు ఈడంటాడు ఆడు దేవుడు కదా ఏదో చెప్తాడు.
ఉమ్, ఉమ్,
ఇలాంటి హిందువులు కామెంట్ చేసినప్పుడు దేవుణ్ణి మీకు గుర్తుకు రారు శ్రీరాముడు వాళ్ళు.
ఉమ్,
అసలైన నిజమైన రామభక్తులు మాలోళ్ళం. మీ యొక్క అజ్ఞానం వల్ల, మీ యొక్క అంటు అంటు వల్ల, మీ యొక్క కుల వివక్షత వల్ల మేము హిందూ క్రైస్తవులుగా మారవలసి వచ్చింది తప్ప, మీరు తరిమేస్తే మమ్మల్ని క్రైస్తవులు ఆదరించారు, మీరు గెంటేస్తే వాళ్ళకి మాకు ఇల్లు ఇచ్చారు, చదువు చెప్పారు మిషనరీ స్కూల్లో పెట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే
మనం మీరు ఫుడ్ ఎట్టినోడి గురించి మాట్లాడతారా, తరిమేసిన గురించి మాట్లాడతారా?
ఓకే. ఉమ్,
ఇంత వివక్షత అనుభవించిన మేము ఏదో పాపంలో చిన్న దోషం చేస్తే దాన్ని మీరు అతన్ని కాల్చి పట్టుకున్నట్టుగా మాట్లాడుతున్నారు కదా.
ఉమ్,
ఇప్పుడు చిన్నజీయర్ స్వామిని ఏం చేయగలరు మీరు?
ఉమ్,
ఆయన వినాయకుడినే మన ప్రథమ మనం ప్రథమంగా పూజ చేసేది వినాయకుడికే పూజ చేస్తాం, మొట్టమొదటి చేసేది వినాయకుడికే చేస్తాం, దండేస్తాం.
ఉమ్, ఉమ్,
అటువంటి వినాయకుడిని లైవ్ లో అతను లైవ్ లో లైవ్ లో లైవ్ లో మీరు వెతకండి దొరికేస్తుంది.
ఉమ్. నేను ఇప్పుడు మీరు ఒక ఐదు నిమిషాలు మాట్లాడారు కదా, నేను ఒక మూడు నిమిషాలు మాట్లాడతానండి.
చెప్పండి. మాట్లాడండి సార్, మీ మాటల కోసం వెయిట్ చేస్తున్నాను.
ఉం? మధ్యలో ఇంటర్ మధ్యలో ఇంటర్ఫీల్ అవ్వద్దు.
ఓకే.
ఇప్పుడు Rajesh mahasena గురించి నేను తిట్టాను, వాడు పార్టీకి అర్హుడు కాదు, వాడు ఎమ్మెల్యేకి అర్హుడు కాదని నేను మాట్లాడిన దాని గురించి మీరు ఫోన్ చేశారు, అవునా?
అవునండి.
ఆ తర్వాత నేను నిన్న కొడాలి నాని గురించి కూడా Rajesh mahasena ఏ విధంగా అయితే తిట్టానో, ఏ విధంగా అయితే మాట్లాడానో అదే భావజాలంతో అదే పదజాలంతో కొడాలి నానిని కూడా అన్నా నేను.
ఓకేనా? ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది అతను ఎస్సీ అనో అతను ఏదో కమ్మనో కాపనో కాదండి. ఇక్కడ ఎవరైనా హిందూ ధర్మాన్ని దూషిస్తే స్పందించడం అనేది నా తత్వం. ఎందుకంటే నేను హిందూ ధర్మాన్ని అనుసరిస్తున్నాను కాబట్టి, హిందూ ధర్మాన్ని నేను ఒక గొప్ప ధర్మంగా భావిస్తున్నాను కాబట్టి అది నా స్వభావం అవుతుంది. ఒక్క నిమిషం మీరు ఆగండి, ఒక్క నిమిషం నేను చెప్పాను ముందే, అది నా స్వభావం అవుతుంది. ఓకేనా? ఇక్కడ రాజేష్ మహాశయాన్ని ఎలా తిట్టానో కొడాలి నానిని కూడా అలాగే తిట్టా. ఇక్కడ కుల వివక్ష అనేది ఫస్ట్ ఇక్కడ లేదు, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం నేను చెప్పేది ఏంటంటే, ఓన్లీ ఎస్సీ సామాజిక వర్గమే మతం మారుతున్నారు, మమ్మల్ని దూరం పెట్టడం ద్వారా మతం మారారు అనడం అనేది చాలా తప్పండి. ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడో అతను రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. వైఎస్ రాజశేఖర గారి దగ్గర నుంచి షర్మిల దగ్గర నుంచి అందరూ కూడా క్రైస్తవంలోకి మారినట్టుగా సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఎన్నోసార్లు ప్రశ్నించాం కూడా. వాళ్ళు కూడా కుల వివక్షను ఎదుర్కొని అందులోకి వెళ్ళినట్టుగా లేదండి. అందులోకి మీరు ఇంకొక విషయం చెప్పాలంటే, ప్రస్తుతం ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి అన్ని చర్చ్ పాస్టర్లో నూటికి ఎనభై ఐదు శాతం అగ్ర కులాల వారికి సంబంధించిన వాళ్ళే ఉన్నారండి. మీ మాలమాదిగల్లో చూస్తే కేవలం పది నుంచి పదిహేను శాతం మంది మాత్రమే, అది కూడా గ్రామ స్థాయిలో మండల స్థాయిలో చిన్న చిన్న చర్చిలు నడుపుకునేటువంటి వ్యక్తులే ఉన్నారు. కానీ పెద్ద పెద్ద వ్యక్తులైతే ఎవరైతే ఉన్నారో విజయ్ కుమార్ రెడ్డి దగ్గర నుండి ప్రతి ఒక్కరూ కూడా, ఈ కల్వరి చర్చి దగ్గర నుండి ప్రతి ఒక్కరు కూడా అగ్ర కులాలకు చెందినటువంటి వారే చర్చి పాస్టర్లుగా ఉన్నారు, వందల కోట్ల అధిపతులుగా ఉన్నారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా కుల వివక్ష కుల వివక్షను తట్టుకోవడం కోసం వెళ్ళలేదండి. అక్కడ తట్టుకోలేకపోవడం వెళ్ళడం కాదు, ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయం నేను క్లారిటీ ఇవ్వాలి. మీరు చిన్నజీయర్ స్వామి వారు ఒక వినాయకుణ్ణి అవమానిస్తే కేసీఆర్ సభలో మీరు ప్రశ్నించలేదు, దాని మీద ధర్నా చేయలేదు, అలాంటి వాళ్ళు మీకు గుర్తురారని అడిగారు, అవునా? దానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, మీరు విన్నది కేవలం ఒక నిమిషం రెండు నిమిషాల వీడియోని విన్నారు. దాని పూర్తి సారాంశం నేను చెప్తాను, వినండి పూర్తిగా. ఎందుకంటే దేన్ని సగం సగంగా ఆలోచించకూడదండి. ఆయన రామస్వామి అని చెప్పేసి ఒక చెన్నైకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఒక నాస్తికుడు, ఆయన ఎప్పుడు రాముణ్ణి కృష్ణుణ్ణి వీళ్ళని తిడుతూ ఉంటే, హిందూ ధర్మాన్ని తిడుతూ ఉంటే పెద్దజీయర్ స్వామి వారు ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. ఏంటండి ఎప్పుడు హిందూ ధర్మాన్ని తిడుతూ ఉంటారు, అసలు మీకు హిందూ ధర్మం మీద ఎందుకంత వివక్ష, ఎందుకంత కోపం అని చెప్పి పెద్దజీయర్ స్వామి ఆ రామస్వామి అనే నాస్తికుడిని అడిగినప్పుడు ఆయన ఒక కథ చెప్పడం జరిగింది. అయ్యా, నేను చిన్నప్పుడు మా నాన్నగారు వినాయకుడు భక్తుడు, ఆయన పరమ పూజికుడు, ఆయన రోజు విగ్రహ విగ్రహాన్ని అభిషేకం చేయమని తోడమని నన్ను పంపించేవారు. నేను అక్కడికి వెళ్తున్నప్పుడు ఒక రోజు ఆ స్వామి మీద ఒక బొద్దింకి ఒక బల్లి పాకుతూ ఉంటే నేను ఎంతో నిష్టగా మడికట్టుకుని బతికే మా బ్రాహ్మణ వర్గంలో ఈ రోజు ఆ స్వామివారి మీద ఒక కీటకం మలమూర్త విసర్జన చేసింది. దాన్ని చూసి నేను ఆ చిన్న వయసులో నాకు కలిగింది ఏంటంటే, ఇది కేవలం విగ్రహం మాత్రమే, ఇది విగ్రహం కాబట్టే తనని తాను శుభ్రం చేసుకోలేకపోయాడు, తనని తాను రక్షించుకోలేకపోయాడు, తనని మేము శుభ్రం చేయాలా, మాకు అవసరమా అంటూ ఆ రోజు నాకు చైతన్యం కలిగింది. అందుకే విగ్రహారాధనకి దూరంగా అయ్యి ఈ రోజు నాస్తికుడిగా మారాను, పది మందిని సమాజాన్ని ఉత్తేజపరుస్తున్నాను అని చెప్పి ఆ రోజు అతను మాట్లాడిన మాటని, కథని ఇతను చెప్పడం జరిగింది. దానికి లాస్ట్ కన్ఫ్యూజన్ ఏంటంటే కంక్లూజన్ ఏంటంటే, అయ్యా మీరు విగ్రహం కదా అని చెప్పేసి, మలమూత్ర విసర్జన చేసింది కదా అని చెప్పేసి మీరు ఆ రోజు ఆ దేవుణ్ణి మీరు దూరం పెట్టారు. అయ్యా ఈ రోజు మీరు ముసలివాడయ్యారు, ఎనభై సంవత్సరాల వయసు వచ్చింది. ఈ రోజు మీ మనవడు కనుక సంకలో ఎత్తుకున్నప్పుడు మలమూత్ర విసర్జన లేదో టాయిలెటే పోస్తే మీరు అతన్ని ఇసిరి పడేస్తారా? ఈ మనవడు నాకు వద్దనుకుంటారా? అయ్యో పాపం చిచ్చిచ్చి అని ముద్దుగా చూసి అతన్ని కనీసం బట్టలు కూడా ఉతుక్కోకుండా అలాగే తిరుగుతారు మనవడి మీద ప్రేమతో. తన సొంత రక్తం అయితే ఇంత ప్రేమ ఉంటుంది, బయట వాడంటే ఇంత వివక్ష ఉంటుంది. కానీ భగవంతుడికి మనుషులతో పాటు సర్వ జీవకోటి కూడా సమానమైనదే. నువ్వెలా పుట్టించాడో నిన్నెలా పుట్టించాడో జీవరాశులు కూడా ఆ కీటకాలు కూడా అలాగే పుట్టించాడు. అందుకనే ఆ రోజు ఆ వివక్ష ఆయన చూపించలేదని మీరు ఎందుకు భావించలేకపోయారని ప్రశ్న యొక్క సారాంశం అండి. ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి, క్లారిటీగా ఫుల్ వీడియో చూడండి.
విన్నాను, నేను విన్నాను, నేను విన్నాను.
నేను చెప్పేది అంటే నేను చెప్తున్నాను ఏంటంటే, చిన్న వీడియో చూసారు, అది పదిహేను నిమిషాల వీడియో అండి. ఇలా నేను ఇలా నేను చెప్పేది ఏంటంటే అండి, మాల సోదరులన్నా మాదిగ సోదరులన్నా దళితులన్నా ఎంతో ఎంతో గౌరవించేటువంటి హిందూ సమాజం ఇప్పటికీ ఉందండి.
అవును, చిన్నదే చూసాను.
ఎందుకంటే ఎవరిని కూడా ఈ రోజుల్లో దూరం పెట్టడం అనేది చాలా కష్టం. నా వీడియోలు మీరు చూడండి, గతంలో కర్నూలులో ఒక దళిత సోదరుడికి పెళ్లి జరుగుతుంటే ఒక స్వామివారి దేవాలయానికి అనుమతించలేదని చెప్పి నేను తీవ్రంగా స్పందించి ఎనభై మంది దళితుల్ని ఆ లోపలికి దర్శనం చేపించడమే కాకుండా భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి ఎదురైతే పూజ నరకడానికి కూడా నేను వెనకాడనని చెప్పి స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇచ్చినట్టు వీడియో ఉంది చూడండి. దళిత సోదరులు కాదు, ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఎవ్వడు ఎక్కువ కాదు, ఎవడు తక్కువ కాదు. ఒక కులాన్ని తక్కువ చేయడమో ఒక కులాన్ని ఎక్కువ చేయడం అనేది హిందూ ధర్మంలో ఎప్పుడు లేదు. అసలు చెప్పాలంటే హిందూ ధర్మంలో కులాలే లేవు, వర్ణాలు ఉన్నాయి, వర్ణ సాంప్రదాయం ఉంది. ఎవడు ఎంతవరకు చేయగలుగుతాడో అంతవరకు వాడిని గుర్తించబడతారు అని చెప్పి రాశారే గాని ఈ కులాలన్నీ తర్వాత కాలంలో ఒక్కొక్కరు వాళ్ళకు స్వభావం ప్రకారం నా వృత్తి నా కొడుకే నేర్చుకోవాలని స్వార్థ బుద్ధితో వచ్చినాయే కానండి, కులాలు సృష్టించింది కాదయ్యా. దయచేసి గుర్తించండి. Rajesh mahasena మీద మాత్రమే నాకు వ్యతిరేకత ఉంది. ఎందుకంటే అతను హిందూ ధర్మాన్ని ఒక్కరినే తిట్టలేదు, ఎంతో మంది క్రైస్తవులు కూడా చాలా దారుణమైనటువంటి వివక్షతో వాళ్ళు ఆత్మహత్యలకు కూడా పాల్పడ్డాడు. ఆ సాక్ష్యాలు కూడా మేము చెప్పాను, మీరు చూడండి అయ్యా దయచేసి. నేను ఉంటానయ్యా, మీటింగ్ లో ఉన్నాను కొంచెం. జై శ్రీరామ్.
ఒక్కొక్కరిని.